హాయ్ హలో ఫ్రెండ్స్, ఈ నెల ఇరవై ఎనిమిది నుంచి అతి భారీ వర్షాలు దూసుకొస్తున్న ప్రళయం, వీటికి సంబంధించిన వివరాలు మీకు ఈ వీడియోలో అందించడం అయితే జరుగుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా పక్కన బెల్ అనే గంట కనిపిస్తుంది, బెల్ అనే గంట ఆన్లో పెట్టుకుంటే మీకు నోటిఫికేషన్ రూపంలో అన్ని వీడియోస్ అనేది మీకు రావడానికి అవకాశం ఉంటుంది. వీడియో నచ్చినట్లయితే ప్రతి ఒక్కరు లైక్ కొట్టండి, ప్రతి ఒక్కరు కూడా కామెంట్ చేయండి, అందరు కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. డైలీ మీకు యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ weather report అనేది, వెదర్ అప్డేట్ అనేది ఎప్పుడప్పుడు మీకు సమయానుసారంగా నిర్దిష్టానుసారంగా అయితే మీకు అందించడం అయితే జరుగుతుంది. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ లైక్ కొట్టండి, కామెంట్ చేయండి, అందరూ కూడా షేర్ చేయండి. ఇక వివరాలను కూడా సరి పరిశీలించినట్టయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి భారీ నుంచి అతి భారీ వర్షాలు దక్షిణ అండమాన్ సముద్ర పరిసరాల్లో ఏర్పడుతుంది ఏర్పడతాయని ఐఎండి వెల్లడించడం అయితే జరిగింది. రేపటికి వాయుగుండంగా మారి ఈ నెల ముప్పై ఇరవై తొమ్మిది ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి ముప్పైవ తారీఖు వరకు భారీ నుంచి అతి భారీ వర్షాలు అయితే కురుస్తాయని ప్రాథమిక సమాచారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చూసుకున్నట్లయితే ఉత్తరాంధ్రలో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడతాయని వాతావరణ శాఖ నిపుణులు అయితే స్పష్టంగా తెలియజేయడం జరిగింది. ఇక జిల్లాలను మనం మొదటగా చూసుకున్నట్లయితే ఇక్కడ మనకు కడప, అదేవిధంగా మనకు కర్నూలు, ప్రకాశం, నెల్లూరు, అదే ఈ జిల్లాల వారు జాగ్రత్తగా ఉండాలని, ఈ జిల్లాల్లో భారీ వర్షాలు అనేటివి కురిసే అవకాశం అనేది కనిపిస్తుందని ప్రాథమిక సమాచారం. కాబట్టి వీడియో చూసిన ప్రతి ఒక్క మిత్రులారా, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరూ కూడా షేర్ చేయడానికి ప్రయత్నించండి. మళ్ళీ ఒకసారి మీకు జిల్లాలను వివరంగా అందించడం అయితే జరుగుతుంది. ఇక్కడ జిల్లాలు మొదటగా కడప, నెల్లూరు, అదేవిధంగా ప్రకాశం, అన్నమయ్య, చిత్తూరు ఈ యొక్క జిల్లాల వారు అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని, జిల్లాల భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశాలు అయితే కనిపిస్తాయి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.